To be treated as casual vacancy. So casual వేకెన్సీకి సంబంధించి గైడ్ లైన్స్ ఏంటంటే, we have to actually conduct election, fill up that post, and then we have to go for the election of the chairman and the chairman. So అది మేము మళ్ళీ ఒకసారి స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎలక్షన్ కండక్ట్ చేయాలండి. చేసిన తర్వాతే క్యాజువల్ వేకెన్సీ, చట్ట ప్రకారం క్యాజువల్ వేకెన్సీ కాబట్టి అది ప్రొసీజర్. సో ఇది ఆల్రెడీ అప్పుడుండే పరిస్థితుల్లో మేము లెటర్ రాసాం. But all these days vice chairman గారు వాజ్ హోల్డింగ్ the charge కాబట్టి మళ్ళీ దానిపైన ముందుకు వెళ్ళలేదు. Now that ఇది వాళ్ళ రిక్వెస్ట్ ఉంది కాబట్టి ఇది యాక్సెప్ట్ చేస్తూ we send it to the State Election Commission for further orders. వాళ్ళు నోటిఫై చేయాల్సి ఉంటుంది. Okay, thank you.
ఈరోజు మరి గత సంవత్సరం ఉన్న బోగ శ్రావణి చైర్మన్గా రాజీనామా చేయడం వల్ల నన్ను ఆ రోజున్న కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ చైర్మన్గా నియమించినారు. మరి గత సంవత్సరం నుంచి అదేవిధంగా కొనసాగుతూ వస్తున్నాను. నేను వైస్ చైర్మన్గా విధులు నిర్వహిస్తూ ఉన్నప్పుడు నాకు అదనపు బాధ్యతలుగా ఇన్ఛార్జ్ చైర్మన్గా నియమించారు. మరి ఇప్పుడు సంవత్సరం అయింది కావున మేడంకు రిక్వెస్ట్గా ఇప్పుడు ఎన్నిక జరిపించి చైర్మన్ని నియమించాలని చెప్పి కోరడం జరిగింది. నేను యథావిధిగా వైస్ చైర్మన్ బాధ్యతలు కొనసాగుతానని మేడం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎలక్షన్ బట్టి కార్యాచరణ ఏముంటుంది?
వాళ్ళది ఏ విధంగా చట్ట ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఫాలో అవుతాం.
అంటే ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ చైర్మనా లేకపోతే వైస్ చైర్మన్ కొనసాగుతారు?
ఇప్పుడు వైస్ చైర్మన్గా ఉన్నాను. మళ్ళీ తదుపరి కార్యాచరణ ఏందని వాళ్ళు తెలియజేస్తారు మాకు.
నవ్వు ఒకసారి.